అరే.
పుల్లనే కానీ కొంచెం పండినట్టుంది.
ఒక కొన్ని చెట్ల కాయలు అట్లే ఉంటాయి అక్క. ఏ పుల్ల ఉన్న గట్టి కాయ కూడా గట్టిగా ఉన్నది చూస్తే. ఇగో సౌండ్.
మా చెట్టు కాయలమ్మా అవి.
చాలా
अरे, कहाँ जाने के तुम्हें? फोन करो। कहाँ जाने के तुम्हें? फोन करो। क्या ना कुछ छोड़ क्या तुम्हारे लगा लेंगे बोलते फोन कर दो। लगा लेना। अरे मैं तुम, अरे तुम ना अरे कितना बोले तो एक फोन जाने के तुम्हारे बारे में लगा लेंगे, उनको लगा ले बेटा। तुम्हारे बारे में, तुम्हारे बारे में फोन आने के लिए, समझे?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఈరోజు ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నాం. మా అక్కకు అన్నీ వచ్చు, అందుకనే మా అక్కనైతే పిలిపించిన. మా అక్క వచ్చింది ఇప్పుడే. ఇప్పుడే వచ్చి ఇక పోపు అయితే పెట్టింది. ఇందులో ఏమేమి వేసినావు అక్క?
అల్లం, నూనె.
అల్లం, నూనె. ఫస్ట్ అయితే ఇక బ్రౌన్ కలర్ వచ్చేటట్టు చేసుకోవాలి. తర్వాత ఎల్లిగడ్డలు వేసినావా?
వేయలేదు, తర్వాత వేసేయాలి.
ఎల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టినాం. ఫస్ట్ అయితే ఇగో ఇక వక్కలు దీంతో ఎన్ని అయినాయి?
నాలుగు. నాలుగు, ఒకటి పోయాలి.
ఈ నాలుగు అయినాయి దీంతో. దీనికి ఒక్కటేమో ఉప్పు పోసుకోవాలి.
ఒకటి కారం పోసుకోవాలి.
దీంతో ఒకటేమో మళ్ళీ ఏమంటారు, కారం పోసుకోవాలి. ఇవన్నీ ఇగో పొడి చేసి రెడీ పెట్టుకున్నా. అన్నీ రెడీలో ఉన్నాయి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పెడతామో అన్నీ చూపెడతాము, చూడండి లాస్ట్ వరకు.
ఇది ఎంత తీసుకున్నావు, ఇది ఎంత తీసుకున్నావు, ఇది ఎంత తీసుకున్నావు?
ఇదేమో కిలా, వెల్లిగడ్డలేమో కిలో తీసుకున్నా. కొన్నేమో పోపులో, కొన్నేమో పేస్ట్ చేసుకున్నా. పేస్ట్ ఏదక్క?
పేస్ట్ నూనె.
పేస్ట్ నూనెలో వేసిన, పేస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇదేమో జీలకర్ర పౌడర్ పావు కిలో, పావు కిలో అంటే ఇందులో సగం, సగం ఏమో జీలకర్ర.
100 గ్రాములు.
100 గ్రాములేమో మెంతుల పొడి, ఇదేమో ఆవాల పొడి. అన్నీ పొడి చేసి అయితే పెట్టుకున్నా. ఇదేమో బుడ్డ శనగలు, బుడ్డ శనగలు.
మా ఊరు వాళ్ళు వేస్తారు అన్న.
మా ఊర్లో వేస్తారు, సిటీలో వేసుకోరు. కానీ మేము ఫస్ట్ టైం వేసుకుంటున్నాం. ఎట్లుంటుందో చూడాలి. ఇదంతా రెడీ చేసి చూపెడతాం. లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇదేంటి అక్క?
కారం.
ఇది కారం.
నెయ్యి అందులో. మూడు పౌడర్లు తింటారు మళ్ళీ.
ఈ పౌడర్ మొత్తం కలిపి ఒక డబ్బా కావాలి మొత్తం కలిపి. గజ్బిజి గజ్బిజి.
బాగాలే కదా మరి.
కానీ తక్కువైంది కదా.
ఏమది?
సగం సగం పోసుకోవాలి. అది నిండా అయితే మంచిగా ఉంటాయి టేస్ట్, కానీ సగమే అయింది. మేము తక్కువ తక్కువ తెచ్చుకున్నాం మసాలా. ఇంకేంటివి?
గణేష్ గణేష్ ఆవాలు వేసి. ఇగో పోపులో ఫస్ట్ ఆవాలు వేసిన.
మిర్చి వేస్తావా?
ఎండుమిర్చి.
ఎండుమిర్చి ఇంకొన్ని వేయనా?
కొంచెం కరివేపాకు చాలు.
ఇగో కరివేపాకు.
ఏ తిను, కొమ్మలతోటే ఎత్తావా?
ఏం కాదు, టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు మీ ఆ గింజలు పట్టుకో. ఇది కూడా.
ఇప్పుడైతే బుడ్డ శనగలు వేస్తున్నాం.
ఏయ్. ధనియా.
ఎల్లిగడ్డలు.
ऐसे खाना नहीं, ऊंचे नहीं फेंको।
పోపు అయితే దగ్గర పడ్డది. ఈ కింద అయితే దింపుకోవాలి. దగ్గర అయితే పడ్డది. చల్లారనివ్వాలి నాకు ఇది గంట సేపు చల్లారనివ్వాలి. మీకు ఎవరికన్నా కావాలంటే మాకు వచ్చి పెడుతుంది, తక్కువ తక్కువే తీసుకుంటుంది. మీ దగ్గర పైసలు ఎక్కువ ఏం తీసుకో. కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, వచ్చి పెడదాం.
ఇంకా దాంట్లో కలిపేయాలి.
పోపు చల్లారినాక దీంట్లో కలిపి ఎన్ని రోజులు ఉంచాలి? చల్లారేంత వరకు ఉంచాలా? నాకు తెలియదు, అందుకనే
రేపు ఈ టైంకు జాడీలు ఎత్తేయచ్చు.
రేపు ఈ టైం వరకు అయితే దీంట్లో పెట్టి
కొంచెం ఆయిల్ పై.
ఇది అయిపోయింది.
ఏం
ఎంతో టేస్ట్కరమైన,
ఎంతో రుచికరమైన మామిడి పచ్చడి.
రుచికరమైన రెడీ అయిపోయింది.
చాలా సింపుల్ పద్ధతిలో మామిడి పచ్చడి.
ఊరగాయ పచ్చడి. ఆ కలపడంలోనే ఉంటుంది టెక్నిక్. నువ్వు కలిపినట్టు కలిపితే రేపే ఖరాబ్ అవుతుంది అది. అట్లా.
మస్తు స్మెల్ వస్తుంది.
అల్లం వేసినాం కదా అత్త, అల్లం ఘాటు ఉంటుంది.
हल्दी प्याकेट लाउनु
నూనె కూడా సూపర్. ఇప్పుడే వెళ్తాను అంటే మీ పచ్చడి హైలైట్ ఉంటుంది రేంజ్లో.
చెక్క ప్యూర్ చక్కెరగాను ఆయిల్ తోటి పచ్చడి అయితే పెట్టడం జరిగింది. సూపర్ అయితే టేస్ట్ వస్తుంది. స్మెల్ అయితే సూపర్ ఉన్నది. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. మొత్తం కలపడం అయిపోయిన తర్వాత టేస్ట్ చూపెడతాం, చేసి చెప్తాం. లాస్ట్కి ఇట్లా వేసుకోవాలి ఉల్లిగడ్డలు.
వెల్లుల్లి.
సంవత్సరం నిల్వ ఉంటుంది అత్తయ్య. సంవత్సరం సంవత్సరం
సంవత్సరం ఉంటుంది. మంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 సంవత్సరాలు కూడా ఉంటుంది.
సరిగా ఖరాబ్
పచ్చళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు.
పెట్టుకోవచ్చు, ఏం కాదు. గుమ్మ గుమ్మల వాసన అయితే సూపర్ సూపర్ అంటే సూపర్ వస్తుంది.
ఇట్లా చూస్తే సూపర్ తెలియదు,
ఈ
అన్నంలో కలుపుకొని చూడాలి. ఏ ముద్ద
ఉప్పు కారం సరిపోయిందా లేదా చూస్తాక కొంచెం స్మెల్ అయితే మస్తు వస్తుంది.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. బా సూపర్ సూపర్గా ఉంది. వీడియో చూసి మీరు కూడా పెట్టుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye. ఓకేనా?